ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏంటి దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కావున మీరు ఆనందపడి రక్షణార్థ రక్షణాధారమైన బావులో నుండి నీళ్లు చేదుకుందురు. ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామాన్ని ప్రకటించుడి, జనులలో ఆయన క్రియలను ప్రచురము చేయండి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకునుడి అన్న మాటలు మనం చదువుకుంటున్నాం పిల్లరా. ఇక్కడ రాయబడిన విశేషమైన మాట ఏంటని మనం గమనిస్తే, మీరు ఆనందపడి రక్షణాధారములైన బావిలో నుండి నీళ్లు చేదుకుందురు, ఆ దినమున మీరు ఇలాగ అంటే ఓ కీర్తన పాడి ఓ స్తుతి చెల్లించి ప్రభుని ఘనపరుస్తారు అని యెషయా ప్రవక్త ద్వారా యెషయా గ్రంథంలో మనం చూస్తాం ఆ దేవుని మాట. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకు మీకు అందించిన మాట ఏంటని చూస్తే, శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని అన్న మాటలు మనం చదువుతుంటాం బైబిల్ గ్రంథంలో. అయితే నీవు శ్రమపడిన దినాన్ని కానివ్వండి, వెలివేయబడిన దినాన్ని కానివ్వండి, తృణీకరించబడిన దినాన్ని కానివ్వండి, వీటినన్నిటినీ మనుషులు కొద్ది రోజులు మాత్రమే గుర్తుపెట్టుకోగలరు, అవతల మర్చిపోతాం. ఎందుకంటే అవన్నీ శాశ్వతంగా మనకి గుర్తుండవు కదా. అయితే దేవుడు ప్రతి క్షణాన్ని, ప్రతి దినాన్ని, ప్రతి వారాన్ని ఆయన దృష్టిలో ఉంచుకొని ఏమండి జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే ఇన్నేళ్ళు శ్రమ పొందావు కదా, అన్నేళ్ళకి తగిన సమాధానపు కృప నేను నీకు ఇస్తాను, అన్నేళ్ళకు తగిన కన్నీటికి ప్రతిఫలమైన దీవెనను లేదంటే ఆనందమును నేను నీకు ఇస్తాను అన్న విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే నీ జీవితంలో, మన జీవితంలో ఎన్నో మార్లు దుఃఖపడిన రోజులు లేకపోలేదు, ఎన్నో మార్లు సంతోషించని రోజులు లేకపోలేదు. అయితే శాశ్వతమైన సంతోషం ఎక్కడుంది, శాశ్వతమైన ఏమండి సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే, మనం ఎక్కడ వారమో మనకు గుర్తెరిగితే ఖచ్చితంగా మనకి ఆ సమాధానం ఎక్కడ మనకు లభిస్తుంది అన్నది కూడా మనకు అర్థమైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని ఈ మాట అంటే, మనం పరము నుండి భూమికి వచ్చున్నాము, భూమి నుంచి తిరిగి మళ్ళీ పరముకి వెళ్ళిపోవాలి అన్న ఒక ఉద్దేశమును మనం ఆలోచిస్తే ఇక్కడ ఆ మాట మనకు కనబడుతుంది. ఏమంటే, యెహోవాను స్తుతించుడి, ఆయన నామాన్ని ప్రకటించండి, జనులలో ఆయన క్రియలను ప్రచురము చేయండి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకునుడి. ఎందుకని అంటే మరలా మనం ఎక్కడి నుంచి వచ్చితమో మరలా తిరిగి అక్కడికే చేరవలసి ఉన్నది కనుక. భూమి మీద శాశ్వత సంతోషం ఎప్పుడుంది, ఎక్కడుంది? ఎవ్వరి దగ్గర ఉండదండి, ఎవ్వరి దగ్గర ఉండదు. వారికి ఏదో ఒక రోజు ముగింపు వస్తుంది. ఆ ముగింపు వారి జీవితంలో ఉన్న రెండిటిని, మేలు, సమాధానం, సంతోషాన్ని వెంటబెట్టుకొని నిత్య రాజ్యానికి తీసుకెళ్లే అవకాశం ఉంది. మరి నీ పరిస్థితుల్లో, నీ విశ్వాసపు ప్రయాణంలో సమాధానము లేని దానిగా, లేని వ్యక్తిగా, లేనివానిగా నీవు ఉంటే ప్రభు అంటారు, ఆనంద రక్షణ బావులో నీళ్లు చేదుకొని ఆనందిస్తావు అంటున్నాడు. మరి ఆలోచించు, ప్రార్థించు, అట్టి ఆనంద సమాధానపు బావులో నీళ్లు చేదుకునే కృప ప్రభు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులను మీరు దర్శించి బలపరచండి. ప్రభా, శ్రమ నొందిన ఏళ్ల కొలది ఆనంద తైలమును నీకు ఇచ్చుచున్నాను. ఇదిగో యెహోవా కార్యములు మీ నోటితో మీరే తెలియజేస్తారని మీరు తేటగా మాట్లాడారు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియులను దర్శించి ధైర్యపరిచి దీవించి మీరు మహిమ తెచ్చుకోండి. యేసయ్య నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.